Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో very very healthy recipe share చేయబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే కాకరకాయ పులుసు. కాకరకాయలతో ఎన్నో రకాల వంటలు తయారు చేయవచ్చు. అందులో ఈ పులుసు ఒకటి. టేస్ట్ చాలా బాగుంటుంది. కాకరకాయ కర్రీ తినని వాళ్ళకైతే ఈ కాకరకాయ పులుసు బెస్ట్ ఆప్షన్. ఓకే, కాకరకాయ పులుసు ఎలా తయారు చేసాలో చూసేద్దాం. ఫస్ట్గా నేను ఒక రెండు కాకరకాయలు తీసుకున్నాను. లోపల ఉన్న గింజలు తీసేసి సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పులుసు తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. సరిపడా ఆయిల్ వేసుకొని మంచిగా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కలపండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు కలిపిన తర్వాత మనం వేసుకున్న పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగుతాయి. ఆ తర్వాత ఇందులో కాస్త అల్లం పేస్ట్ వేయండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపండి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇందులో కాకరకాయ ముక్కలు వేసుకుందాము. అయితే అల్లం పేస్ట్ తాలింపులోనే వేయండి, కొంచెం పచ్చివాసన ఉండకుండా ఉంటుంది. అల్లం పేస్ట్ వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసి బాగా కలపండి. ఈ కాకరకాయ ముక్కలు పచ్చిదనం అంతా పోయి మంచిగా ఉడికేంత వరకు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం ఇందులో వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. పది నిమిషాలలో ఈ కాకరకాయ ముక్కలు ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారాలు వేసుకోండి. నేను కొన్ని పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేశాను కాబట్టి కారం కొద్దిగానే పడుతుంది. కొంచెం కారం, ఉప్పు వన్ టీ స్పూన్ కారం వేసాను, టూ టీ స్పూన్స్ ఉప్పు వేసాను, సరిపోతుంది. మీరు టేస్ట్ చూసుకొని అవసరమైతే సాల్ట్ వేసుకోండి, పర్వాలేదు. ఆ తర్వాత కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. మీరు బెల్లం ఇష్టం లేని వారైతే షుగర్ కూడా వేసుకోవచ్చు, ఏదైనా బాగానే ఉంటుంది. నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను. నేను రెండు కాకరకాయ ముక్కలు తీసుకున్నాను కదా, బెల్లం ఒక చిన్న ముక్క తీసుకున్నాను. అంటే ఒక నిమ్మకాయ సైజు అంతా బెల్లం తీసుకున్నాను, సరిపోతుంది. ఇలా బెల్లం వేసిన తర్వాత ఇందులో చింతపండు, నానబెట్టిన చింతపండు రసంలా తయారు చేసుకోండి. చింతపండు రసం ఇందులో వేయండి. ఒకసారి బాగా కలపండి. ఇది మంచిగా ఉడికిన తర్వాత ఇందులో శనగపిండి వేసుకోవాలి. డైరెక్ట్ శనగపిండిని అందులో వేయకండి, శనగ ఉండలు కట్టేస్తుంది. శనగపిండిలో కొంచెం వాటర్ వేసి కలిపి లిక్విడ్లా తయారు చేసుకోండి. అలా లిక్విడ్లా తయారు చేసుకున్న శనగపిండి వాటర్ని ఈ పులుసులో వేస్తూ బాగా కలపండి. ఇలా మంచిగా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఈ పులుసు చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత నువ్వుల పొడి రెండు లేదా మూడు టీ స్పూన్లు యాడ్ చేయండి, బాగుంటుంది. నువ్వుల పొడి వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలాగే ఏ వంటలైనా కర్రీస్ కానీ పులుసులు కానీ ఏ వంటలైనా టేస్ట్ బాగుంటాయి. నువ్వుల పొడి తప్పకుండా యాడ్ చేయండి. ఇలా నువ్వుల పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. రెండు నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు తయారైపోయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా చాలా హెల్దీ. అప్పుడప్పుడైనా ఈ కాకరకాయ పులుసు తయారు చేసుకోండి, హెల్దీగా ఉండండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ కాకరకాయ పులుసు తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.